Hi friends, welcome back to our channel I N B Jobs Info. Friends, ఏపీలో హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీ కోసం విడుదల చేసిన మరో నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇటీవల చాలా జిల్లాల వారీగా ఈ నోటిఫికేషన్స్ విడుదల చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు రెండు గవర్నమెంట్ జనరల్ హాస్పిటళ్ళు, రెండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, ఒక గవర్నమెంట్ నర్సింగ్ కాలేజు, అలాగే ఒక గవర్నమెంట్ నర్సింగ్ స్కూల్స్లో ఉన్న పోస్టుల భర్తీ కోసం ఈ Notification అయితే విడుదల చేశారు. ఇది ఒక కంబైన్డ్ Notification. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని కాలేజీలు, అన్ని హాస్పిటల్స్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీ కోసం ఒకే Notification అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పోస్టులలో ఏ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటే ఆ పోస్ట్కి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. నలభై నాలుగు రకాల ఉద్యోగాలు ఇవి. కంప్లీట్ Notification, Application link మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఏపీలో గ్రూప్ టూ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యాప్లో కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి బోత్ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి ఉపయోగపడే విధంగా ఆన్లైన్ కోర్స్ అయితే అందిస్తున్నాము. పూర్తి సిలబస్ ప్రకారం ఈ క్లాసెస్ అయితే ఉన్నాయి. మొత్తం సిలబస్తో కూడినటువంటి క్లాసెస్ ఇప్పటికే కోర్సులో అప్డేట్ చేయడం జరిగింది. యాప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. డౌన్లోడ్ చేసుకొని స్టోర్లో ఉన్న ఈ కోర్సులో డెమో క్లాసెస్ చూసి నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. ఇప్పటి వరకు చాలామంది కోర్స్ తీసుకున్నారు, చాలామంది కోర్సు బాగుందని మెసేజ్ కూడా చేస్తున్నారు. కాబట్టి మీరు కోర్సులో ఉన్న డెమో క్లాసెస్ చూసి నచ్చితేనే కోర్స్ తీసుకోవచ్చు. అలాగే యాప్లో గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. యాభై వేలకు పైగా ప్రశ్నలు అయితే కవర్ చేయడం జరుగుతుంది. కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నాము. వీటితో పాటుగా ఈ క్లాసెస్ చూసుకుంటే టాప్ ఫ్యాకల్టీతో చెప్పించడం జరిగింది. స్క్రీనింగ్ టెస్ట్కి, మెయిన్స్కి రెండింటికి కూడా ఈ క్లాసెస్ ఉపయోగపడతాయి. అలాగే గ్రామ సచివాలయం ఉద్యోగాలకు సంబంధించిన కేటగిరీ వన్ ఉద్యోగాల యొక్క కోర్సు అవైలబుల్గా ఉంది. డిజిటల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన కోర్సు కూడా మన యాప్లో ప్రస్తుతం అవైలబుల్గా ఉంది. వీటికి సంబంధించిన టెస్ట్ సిరీస్లు కూడా యాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా టాప్ ఫ్యాకల్టీతో తయారు చేయించడం జరిగింది. మీరు డెమో క్లాసెస్ చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కూడా యాప్లో ఉంది, ఒకసారి చూడండి. ఎవరికైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మరి తాజాగా విడుదల చేసిన Notification డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ Notification అనేది ప్రభుత్వ వైద్య కళాశాల ప్రకాశం జిల్లా నుంచి విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి పత్రికా ప్రకటన ప్రకారం ప్రభుత్వ వైద్య కళాశాల ఒంగోలు, ప్రభుత్వ సర్వజన సమగ్ర వైద్యశాల ఒంగోలు, ప్రభుత్వ వైద్య కళాశాల మార్కాపురం, ప్రభుత్వ సర్వజన సమగ్ర వైద్యశాల మార్కాపురం, ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ఒంగోలు మరియు ప్రభుత్వ నర్సింగ్ పాఠశాల ఒంగోలు నందున్నటువంటి వివిధ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీ కోసం అర్హులైనటువంటి అభ్యర్థులను నుండి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. మీకు కంప్లీట్ Notification అనేది ప్రకాశం జిల్లాకు సంబంధించిన అధికారిక వెబ్సైట్లో లభిస్తుంది, లేదా డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ ఉపయోగించి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఇది మీకు లాస్ట్ డేట్ అనమాట. ఈ యొక్క Application అనేది మీరు డైరెక్ట్గా వెళ్ళి అప్లై చేయొచ్చు, లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించవచ్చు. Application అనేది సబ్మిట్ చేయాల్సిన లేదా పంపించవలసినటువంటి చిరునామా ప్రభుత్వ వైద్య కళాశాల ఒంగోలులో ఉన్నటువంటి ఇక్కడ ప్రిన్సిపల్ కార్యాలయం అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి Application అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ Notification ద్వారా రిక్రూట్ చేస్తున్న పోస్టులకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇవి పాత లేదా ఉమ్మడి జిల్లాల ప్రకారమే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. అంటే ఈ యొక్క ప్రకాశం జిల్లాకు చెందినటువంటి పాత జిల్లా ప్రకారం చూసుకుంటే అన్ని జిల్లాల అభ్యర్థులు కొత్త జిల్లాల్లో ఎవరైనా సరే వెళ్ళినా సరే, కొత్త జిల్లాలకి ప్రకాశం జిల్లా నుంచి కొత్త జిల్లాలో మార్పు వచ్చినా సరే మీరు పాత ప్రకాశం జిల్లాకు చెందిన వారైతే మీరు ఈ యొక్క పోస్టులకి స్థానికులైతే అవుతారు. కాబట్టి మీరు ఈ పోస్టులకి అప్లై అయితే చేసుకోవచ్చు. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టోటల్గా చాలా రకాల వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ మాత్రం మనం చూసుకున్నట్లయితే రెండు వందల తొంభై ఎనిమిది వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. Notification లో మీకు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అలాగే రోస్టర్ పాయింట్స్ కూడా ఇచ్చారు. ఒకసారి మీరైతే గమనించండి. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించి రెమ్యునరేషన్ ఎలా ఉంటుంది, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అంటే ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా వీటిని ఏ విధానంలో రిక్రూట్ చేస్తున్నారు అంటే కాంట్రాక్ట్ బేసిస్ జాబా, అవుట్సోర్సింగ్ జాబా అనేది కూడా ఉంటుంది. అలాగే మనం చూసుకుంటే జీజీహెచ్లో ఎక్కడ ఉంది పోస్టు, అలాగే గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో ఎక్కడుంది పోస్టులు, అలాగే గవర్నమెంట్ స్కూల్ ఆఫ్ నర్సింగ్లో ఉన్నటువంటి పోస్టులు ఏమిటి, ఇలాంటి డీటెయిల్స్ కూడా మీకు Notification లో కనిపిస్తాయి. ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్న పోస్టులు ఏమిటి అంటే అనస్థీసియా టెక్నీషియన్, అటెండర్ లేదా office subordinate, audio visual technician, audiometric technician, biomedical technician, cardiology technician, child psychologist, clinical psychologist, computer programmer, dark room assistant, dental technician, dialysis technician, E C G technician, electrician helper, electrician లేదా mechanic, electrician grade three, emergency medical technician, F N O, general duty attendant, junior assistant లేదా junior assistant cum computer assistant, lab attendant, lab technician grade two, library attendant, medical record technician, M N O, mortuary attender, network administrator, అదేవిధంగా optometrist, pharmacist grade two, physical education trainer, physiotherapist, plumber, psychiatric social worker, refractionist, speech therapist, store attender, stretcher bearer లేదా బాయ్, సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్, అదేవిధంగా theatre assistant, typist cum data entry operator, radiographer, house keeper లేదా wardens, packers, radio safety officer వంటి పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో టెన్త్ క్లాస్ వంటి పోస్టులు కూడా ఉన్నాయి. అంటే ఎఫ్ఎన్ఓ పోస్టులు అవనివ్వండి, అలాగే జనరల్ డ్యూటీ అటెండర్ పోస్టులు అవనివ్వండి, అదేవిధంగా ఎంఎన్ఓ పోస్టులు, ఎఫ్ఎన్ఓ పోస్టులు, మార్చరీ అటెండెంట్ అటెండర్ పోస్టులు, ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. ప్లంబర్, ఎలక్ట్రీషియన్ వంటి ఉద్యోగాలకు టెన్త్ ప్లస్ ఎలక్ట్రికల్ ట్రేడ్లో ఐటీఐ వంటి క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి. అలాగే junior assistant, data entry operator వంటి ఉద్యోగాలకు చూసుకుంటే డిగ్రీ క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి. ప్యాకర్ జాబ్స్కి కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అనేది సరిపోతుంది. మరి వీటితో పాటుగా ఫార్మసిస్ట్ ఉన్నాయి, ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నాయి, అలాగే మరికొన్ని టెక్నీషియన్ పోస్టులు అయితే ఉన్నాయి. అంటే చాలా రకాల పారామెడికల్ పోస్టులు ఉన్నట్టుగా ఇక్కడ మీరు చూస్తేనే అర్థమైపోతుంది. కాబట్టి వీటిలో మీకు ఏ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటే ఆ పోస్టులకి అప్లై చేసుకోండి. క్వాలిఫికేషన్స్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో స్పష్టంగా కనిపిస్తాయి. ఈ పోస్టులకి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. జనవరి ఆరు చివరి తేదీ. అప్లై చేసుకున్న తర్వాత మీ యొక్క అభ్యర్థుల యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది జనవరి పద్దెనిమిదిన విడుదల చేస్తారు. ఆ తర్వాత వాటిపై ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే జనవరి ఇరవై రెండు వరకు కూడా గ్రీవెన్సెస్ తీసుకుంటారు. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది జనవరి ఇరవై నాలుగు నాటికి రిలీజ్ చేసి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు జనవరి ముప్పైన కౌన్సిలింగ్ చేస్తారు. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫై చేస్తారు. అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇస్తారు. ఓసీ అభ్యర్థులు అయితే మూడు వందల రూపాయలు ఫీజు పే చేయాలి. S C S T, B C, physically challenged candidates అయితే ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం అయితే లేదు. Principal government medical college Ongole అనే పేరు మీద డీడీ రూపంలో ఈ ఫీజు అయితే మీరు పే చేస్తే సరిపోతుంది. ఎటువంటి రాత పరీక్ష ఉండదు. కేవలం మెరిట్ బేసిస్ని రిక్రూట్ చేస్తారు. గతంలో పనిచేసిన అనుభవం ఉన్నవారికి, అది కూడా కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో వాళ్ళకి వెయిటేజీ మార్కులు అయితే యాడ్ అవుతాయి. అది కూడా వారి యొక్క సర్వీస్ సర్టిఫికేట్ అనేది అప్లికేషన్తో పాటు జతపరిచినప్పుడు మాత్రమే. మీరు కంప్లీట్ Notification ఒకసారి చూస్తే మీకు పూర్తి డీటెయిల్స్ ఇంకా క్లియర్గా అర్థమవుతాయి. నోటిఫికేషన్లోనే అప్లికేషన్ కూడా అందుబాటులో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్ల కోసం ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.